INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రోడ్డుపై ధాన్యం ఆరబెట్టడం వల్ల ఆదివారం రాత్రి బైక్ అదుపు తప్పి దంపతులు గాయపడిన ఘటనను దృష్టిలో పెట్టుకుని ఈ ప్రమాదంపై స్పందించిన జమ్మికుంట పట్టణ నూతన సీఐ ఎస్ రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ అన్నం పెట్టే రైతులు ప్రమాదానికి కారణం కాకూడదని రైతులు వారికి కేటాయించిన స్థలాల్లో, కళ్ళాలలో మాత్రమే ధాన్యాన్ని, మొక్కజొన్న ఆరబెట్టాలని, అలా కాకుండా ఎవరైనా చట్ట వ్యతిరేకంగా రోడ్లపై ధాన్యం, మొక్కజొన్న లాంటివి ఆరబెడితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
జమ్మికుంట మండల ప్రజలకు జమ్మికుంట పోలీస్ తరఫున తెలియజేయమనగా, ఈ జమ్మికుంట మండలంలో అనేక గ్రామాలలో ఈ రోడ్లపైన వరి వడ్లు మన ఆరబెట్టడం కోసం వాళ్ళు వడ్ల మన వడ్లని రోడ్లపై పెట్టడం జరుగుతుంది. దానివలన ప్రమాదాలు మరియు ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి. అదేవిధంగా అట్టి వడ్ల పైన గాలికి లేవకుండా రాళ్ళు మన పెద్ద పెద్ద రాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఆ రాళ్లకు తాకడం వల్ల వారికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వడ్లను రాళ్ళను అన్నిటి కూడా తీయవలసిందిగా కోరుచున్నాము. ఒకవేళ ఎవరైనా తీయని పక్షాలు ఉంటే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.